No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో సోనాలి పిల్లల్ని అయితే మేము ముందు తీసుకొని రావడం జరిగిందండి. సోనాలి పిల్లలు ఇవి ఎక్కువ శాతం మనం తినడానికి ఉపయోగించుకుంటాము. వీటి యొక్క వయసులు చూసుకున్నట్లయితే 100 రోజుల వయసు కలిగిన పిల్లలుగా చెప్తున్నారు. 70 పిల్లల వరకు అయితే అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్తున్నారండి. 70 పిల్లలు అవైలబుల్గా ఉన్నాయి. వయసు వచ్చేసి 100 రోజుల వయసు కలిగిన పిల్లలు. పూర్తి వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి సోనాలి బ్రీడ్కి సంబంధించినవండి. ఎక్కువ శాతం తినడానికి ఉపయోగించుకుంటాము. వీటి యొక్క వయసు వచ్చేసి 100 రోజులుగా ఉంటాయని చెప్తున్నారు. సుమారుగా 70 పిల్లలు ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే సత్యసాయి జిల్లా కదిరిగా చెప్తున్నారండి. సత్యసాయి జిల్లా కదిరి నుండి ఈ కోళ్ళను అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారండి. అలాగే కనీసం 20 పిల్లలైనా సరే తీసుకోవాలని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. కనీసం 20 పిల్లలు తీసుకోవాలని చెప్తున్నారు. 20 పిల్లలు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కడికైనా సరే చేస్తామని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. ఒక్కొక్క పిల్ల ధర 200 రూపాయలుగా చెప్తున్నారండి. ఈచ్ వన్ చిక్ కాస్ట్ వచ్చేసి 200 రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటే బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్లో ఇవ్వటం జరిగింది. కావాలి అనుకున్నవారు టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించవచ్చు. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వాట్సాప్ గ్రూప్లో ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, తప్పకుండా జాయిన్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.